సైబరాబాద్ పోలీసుల నుండి ప్రజలకు మరో మంచి వార్త. గత 45 రోజుల్లో దొంగిలించబడిన లేదా పోయిన 1060 మొబైల్ ఫోన్లను పోలీసులు రికవరీ చేసి వాటిని యజమానులకు తిరిగి అప్పగించారు. వివరాలకు వెళితే, డీసీపీ క్రైమ్ పర్యవేక్షణలో సైబరాబాద్ సిటీ పోలీసులు CCS, IT cell, social media విభాగాలు కలిసి పనిచేస్తూ మొబైల్ ఫోన్ల రికవరీలో ఆరవ దశను విజయవంతంగా పూర్తి చేశాయి. Central Equipment Identity Register portal సహకారంతో గత 45 రోజుల్లో 1060 మొబైల్ ఫోన్లు గుర్తించబడి వాటి యజమానులకు అప్పచెప్పటం జరిగింది. ఈ సందర్భంగా సైబరాబాద్ పోలీస్ కమిషనర్ కార్యాలయంలో ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేసి ఫోన్లను బాధితులకు అప్పగించారు. వీటి మొత్తం విలువ 3 కోట్ల 18 లక్షల రూపాయలు. ఈ కార్యక్రమంలో డీసీపీ క్రైమ్ మరియు ఇతర పోలీస్ అధికారులు పాల్గొని జోన్ వారీగా రికవరీ వివరాలను మీడియాతో పంచుకున్నారు. ప్రజల భద్రతే మాకు ప్రాధాన్యం అని పేర్కొంటూ పోలీసులు సిఈఐఆర్ పోర్టల్ను ప్రజలు కూడా వినియోగించుకోవాలని సూచించారు.
సో ఇప్పటి వరకు మనం సైబరాబాద్ కమిషనరేట్లో 9505 ఫోన్ నెంబర్లు మనం అన్బ్లాక్ చేశాము. సో దీన్ని మా IT cell inspector Anjaneyulu వాళ్ళ టీము, తర్వాత సిసిఎస్ మా శశాంక్ రెడ్డి వాళ్ళ టీము, ఈ రెండు టీములు కూడా కోఆర్డినేషన్తో ఈ యొక్క మీకు ఇక్కడ పేర్చబడిన వస్తువులన్నీ కూడా వాళ్ళు రికవరీ చేయడం జరిగింది. సో ఇది చాలా సమయంతో కూడుకున్నది. మనం అంత ఈజీగా ఒక వస్తువు పోతే దొరకదు. ఇంట్లోనే మనం ఏదైనా ఒక సెల్ఫ్లో ఒక వస్తువు పెడితే మనం దాన్ని 10 సార్లు వెతుక్కుంటాం, ఎక్కడ పెట్టా, ఇక్కడే పెట్టా, ఇక్కడ పెట్టా, ఎక్కడ అని చెప్పేసి.